Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇవాళ పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక మరి అందులో కొన్ని ముఖ్యమైన విషయాలైతే మీకు ముందుగా చెప్పాలనుకుంటున్నా. ఇక నిన్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న యాదాద్రి జిల్లా ఇక తిరుమలాపురానికి ఇక కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు ప్రారంభించడానికి పోయింది. ఇక ఆడొక సభ కూడా పెట్టిర్రు. ఇక ఆ సభలో ఆయన ఏం మాట్లాడుతున్నానంటే, ఇక బీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ పార్టీ కాదట, డిఆర్ఎస్ అట. డిఆర్ఎస్ అంటే దయ్యాల రాష్ట్ర సమితి అట. ఈ దయ్యాల రాష్ట్ర సమితిలో మరి పదేళ్ల నుంచి మనం దోపిడికి గురైనాం, అనేక రకాలుగా మోసపోయినాం, గోసపడ్డం, ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిర్రు, ఆగం ఆగం చేసిర్రు అని చెప్పి ఇక నిన్న మొత్తం మీద ఇక తిరుమలాపురం సభలోని మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక బీఆర్ఎస్ పార్టీని ఇక గట్టిగా కడిగి పారేసి, ఇక ఆయన ఏమంటుండంటే, గతంలో కోర్టు ఒక సెషన్ కోర్టు ఒక కేసు విషయంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు న్యాయస్థానం ముందు హాజరు కావాలంటే మరి ఆయన వచ్చి హాజరయ్యిండు. ఆయన కంటే నువ్వే పెద్ద గొప్పోనివా, మరి ఇలా నువ్వెందుకు హాజరైతలేవని చెప్పి ఇగో ఇట్లా కూడా అరుచుకున్నాడు. ఇక అదే విధంగా ఇంకొక మాట కూడా మాట్లాడిండు. ఇక నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఏ తీరుగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలనో అన్ని రకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టడమే కాకుండా నన్ను జైల్లో వేయించినావు. నన్ను జైల్లో వేపిస్తే నువ్వు కూసున్న కుర్చీ మీద ఖచ్చితంగా నేను ఎన్నడైనా ఓనాడు కూర్చుంటా అని చెప్పినా, అదే విధంగా పట్టు పట్టినా ఇవాళ అదే కుర్చీ మీద కూర్చున్నా. నిన్న ఆ కుర్చీని దించేసిన. ఇవాళ నువ్వు చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కడుక్కుంటూ వస్తుంది. పుట్టడు పాపాలు చేసినావు, కాళేశ్వరం పేరు మీద ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పులపాలు చేసినావు, ఆగమాగం చేసినాం, అద్మానం చేసినావు అని కూడా ఇట్లా అనేక రకాలుగా మరి గత ప్రభుత్వం చేసినటువంటి ఇక నిర్వాకాన్ని మొత్తం కూడా ఈ సభల మొత్తం మీద ఇక ఆయన నోటికొచ్చిందల్లా మాట్లాడిండు మనం ముఖ్యమంత్రి రేవంత్. ఇక ఆయన ఇంకొక మాట కూడా ఏమంటుండంటే, మరి పదేళ్లలో మోసపడ్డటువంటి మోసపోయినటువంటి ఈ తెలంగాణను ముఖ్యంగా మరి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. ఇక ముఖ్యంగా కేవలం యాదాద్రి జిల్లాకి ఇచ్చింది కేవలం ఇక కేవలం ఈ దేవాలయం పేరుతోని అభివృద్ధి చేయడం అనే విషయం తప్ప మరి ఆ జిల్లాలో ఉన్నటువంటి అనేక గ్రామాలు, మండలాలు చక్కగా రోడ్లు లేవు, ఎట్లాంటి అభివృద్ధి కూడా చేయలేదని చెప్పి ఇగో ఇట్లా కూడా మాట్లాడింది. ఇక ఏది ఏమైనప్పటికీ మరి తొందరలో యాదాద్రిలో ఒక గొప్ప యూనివర్సిటీని ఏర్పాటు చేసి యాదాద్రిలో ఒక గొప్ప విద్యా సంస్థలను, ప్రభుత్వ విద్యా సంస్థలను ఏర్పాటు చేయడానికి మరి శ్రీకారం చుడుతున్నామని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న చాలా బ్రహ్మాండంగా మాట్లాడు. ఇక మొత్తం మీదనైతే మరి చాలా రోజుల తర్వాత కొన్ని మంచి విషయాలు మాట్లాడినందుకు ఇక అందరూ అయితే ఇక సప్పట్లు గట్టిగానే కొట్టిర్రు మన ముఖ్యమంత్రి గారికి. ఇక చూడాల మరి ఏం చేస్తాడో మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నెలకు రెండు సార్లు క్యాబినెట్ భేటీ అవుతుందట. మరి గతంలో నెలకొకసారి కూడా చక్కగా కాకపోయేది. మరి వీళ్ళేమో నెలకు రెండు సార్లు క్యాబినెట్ను మరి సమావేశపరిచి అందులో ముఖ్యంగా ప్రభుత్వ అమలు పరుస్తున్నటువంటి మరి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల మీద ఎప్పటికప్పుడు చర్చ చేసుకొని అధికారులతో సమావేశమై క్షేత్రస్థాయిలో ఇవన్నీ కూడా ఈ పథకాలు ప్రజలకు మరి అందే విధంగా, ముఖ్యంగా లబ్ధిదారులకు అందే విధంగా ఖచ్చితంగా క్యాబినెట్ భేటీ అనేది నెలకు రెండు సార్లు ఉండాలనేది ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. ఇక ఇది కూడా మొత్తం మీద ఒక మంచి పరిణామం అనే చెప్పాలి. ఇక మరి ఈ నెల నుంచే షురువు అవుతుందట. ఇక మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ముఖ్యమంత్రి రవ్వంతన్నతోని ఇక మీనాక్షి మేడం ముచ్చట పెట్టింది. ఇక ఈమె ముచ్చట పెట్టడానికి కొత్తగా ఏముంది అని మీరు అనుకునేరు. నిజంగానే ఒక కొత్త ముచ్చటే ఉంది. ఇక ఒకటి ఏంటంటే మంత్రివర్గ విస్తరణ మీద మరి ముఖ్యమంత్రి గారితో కొన్ని పేర్లను తీసుకొని మరి ఇప్పటికే ఢిల్లీకి అనేక సార్లు ఈ పేర్లను పట్టుకొని పోయారు. ఇక అవన్నీ జల్లడ పట్టంగా జల్లడ పట్టంగా ఒడబోయంగా కొన్ని రెండు మూడు పేర్లు వెళ్ళినాయట. ఇక ఆ పేర్లు రేపో మాపో ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఇక ఇందులో కొంతమంది పేర్లు రానటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సోదరులు ఎవరైతున్నారో ఇక వీళ్లకు ఇక టీపీసీసీ కార్యవర్గంలో చోటు కల్పించే విధంగా ఒక బిస్కెట్లు వేసే కార్యక్రమం అయితే చేస్తున్నారట. మొత్తం మీద ఇది బ్రహ్మాండమైనటువంటి బిస్కెట్ల కార్యక్రమం. అంటే మంత్రివర్గ విస్తరణలో ఒక వర్గం ఉంటుంది, రేపు మీరు చూడరు ఎంత బాగుంటుందో ఈ విస్తరణ. అందుకే భయం భయంతో అసలు ముందుగాల భయం అయ్యేది ముఖ్యమంత్రి గారికి. మంత్రివర్గ విస్తరణ చేయాలంటే భయపడేది ఎవరంటే ముఖ్యమంత్రి.
రేపు మీరు చూడండి, దీంట్లో ముఖ్యంగా అన్యాయం జరిగేది ఎవరికి జరుగుతుంది అంటే ఎస్సీలకు ఎస్టీలకే జరుగుతుంది. మీరు చూడండి, వీళ్ళ పేర్లు ఉండే అలా రేపు వచ్చేటువంటి మంత్రివర్గ విస్తరణల. ఇక వీళ్ళకి ఏం చేయాలి మరి? రానప్పుడు మళ్ళా లొల్లి అయితే మొదలైతే మళ్ళా లొల్లి మొదలవుతుంది ఒకటి కొత్త లొల్లి. ఈ కొత్త లొల్లి మోపు కాకముందే ఏం చేయాలంటే టీపీసీసీ కార్యవర్గాన్ని కూడా వెంటనే దాన్ని కూడా ప్రవేశపెట్టి దాంట్లో కొంతమంది బిస్కెట్లకు ఇచ్చినట్టు వాళ్ళలో కార్యవర్గంలో టీపీసీసీ కార్యవర్గంలో మెంబర్షిప్లుగా ఇచ్చేసి వీళ్ళు నోర్లు మూపిస్తే అయిపోతుందని ఇగో ఇప్పుడు ఓ కొత్త ఓ కొత్త రకమైన ఎత్తుగడ వేస్తారు. మొత్తం మీద ఇక నటరాజను మేడం మరి ఏం మాట్లాడుతుందో మీనాక్షి నటరాజన్ గారు, ఇక మరి మొత్తం మీదనైతే ముఖ్యమంత్రి మరి మీనాక్షి మేడం అయితే ముచ్చట గట్టిగానే పెట్టారు. ఇక చూడాలి రేపో మాపో ఏమవుతుందో మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే కాళేశ్వరం కమిషన్ ముందు ఇక ఈటల రాజేందర్ గారు మొత్తం మీద హాజరయ్యాడు. బ్రహ్మాండంగా ఎంత క్రమశిక్షణ అంటే కొత్తగా పోరగాడు కాలేజీలకు పోయినప్పుడు ఎంత భయం భక్తితో పోతాడో అవి అట్లా మొత్తం మీద ఇక ఈటల రాజేందర్ గారు అయితే ఇక కమిషన్ ముందు హాజరయ్యాడు. పోత పోత ఓ చిన్న బుక్కును పట్టుకొని పోయిండు ఆయన దగ్గరికి. ఇక ఆయన అడిగినటువంటి కొన్ని ప్రశ్నలలో ముఖ్యమైన కొన్ని ప్రశ్నలు అయితే ఇప్పుడు మేము ముందు చెప్పదలుచుకున్నాం. కమిషన్ అడిగినటువంటి ప్రశ్న ఏందనంటే, మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరానికి ఎంత వ్యాయంతో మీరు నిర్మాణం చేయాలనుకున్నారు, మీరు ఎన్ని నిధులు విడుదల చేశారు? అయితే ఈ ప్రశ్నలోనే కొంత మనకు నిజంగానే కొంత విచిత్రంగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఒక ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారికి మరి కాళేశ్వరముకు నిధులకు అసలు సంబంధమే లేదని ఆయన అంటున్నారు. కమిషన్ ఏం అడిగిందని అంటే అసలు మీరు ఏ ఎంత నిర్ణయము, అసలు ఎంత వ్యాయామం చేయాలనుకుంటున్నారు కాళేశ్వరానికి అనుకున్నప్పుడు ఆయన ఒక స్పష్టంగా చెప్పిండు, అయ్యా ఇది నాకు సంబంధం లేదు కానీ అయినా చెప్తున్నాను మీకు, నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు అయితే అరవై వేల కోట్ల రూపాయలతో దీన్ని పూర్తి చేయాలనేది ఒక అంచనా. దాని ప్రకారంగానే మొత్తం కూడా డిజైనింగ్కు సంబంధించినటువంటి వాటినన్నింటినీ కూడా రూపకల్పన చేయడం జరిగింది. అయితే అది క్రమేణా ఏమైంది, అది ఎనభైకి పెరిగింది. అసలు చూడండి మిత్రులారా, విషయం ఏంటంటే అది అరవైలోనే మీకు ముగించాలి. సరే కొంత అటు ఇటు జరిగినప్పుడు ఇంకో ఇరవై పెరిగింది అనుకున్నాం. అది ఇవాళ విషయం ఏంటంటే అరవై వేలు పోయింది, ఎనభై వేలు పోయింది, లక్ష కూడా దాటింది.
లక్ష కూడా దాటింది. మరి ఇట్లా నిధులన్నీ కూడా మరి ఎట్లా మీరు మరి కనీసము మీరు బాధ్యతనిగా మీరు ఒక బాధ్యునిగా దాన్ని పర్యవేక్షించవలసినటువంటి అవసరం మీకున్నది కదా, మరి మీరు ఎందుకు చేయలేదు అని అంటే దానికి కూడా ఆయన ఒక సమాధానం చెప్పాడు. కాళేశ్వరం కట్టేటప్పుడే దానికి నిధులకు నిధులకు కావాల్సినటువంటి ఏర్పాట్ల కోసం కాళేశ్వరానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిండు ఆయన. అంటే ఆర్థిక శాఖకు ఎట్లాంటి సంబంధం లేకుండా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా నిధులను విడుదల చేసుకునే విధంగా మరి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆ విధంగా నిధులు పోయినాయి. కాబట్టి నేను కేవలం ఆర్థిక మంత్రిగా ఉన్న తప్ప ఆ కార్పొరేషన్కు నాకు సంబంధమే లేదు. కాబట్టి అంతా ఆయనే చూసుకున్నాడు. మరి ఆయనే అంటే ఎవరు? కేసీఆర్. అంతా ఆయనే చూసుకున్నాడు. మరి ఆ వచ్చిన పైసలన్నీ, అప్పులు తీసుకొచ్చిన పైసలన్నీ మొత్తం కూడా ఏడికి తీసుకుపోయిండు? కార్పొరేషన్లకు తీసుకుపోయిండు. మరి ఆ కార్పొరేషన్కు పోయిన తర్వాత ఏడికి పోయినాయి ఆ పైసలన్నీ? కాళేశ్వరానికి పోయినాయి అంటే పోలే. మరి ఏడికి పోయినాయి? కమిషన్లకు పోయినాయి. మరి ఆ కమిషన్లు ఎవరి దగ్గరికి పోయినాయి? మళ్ళా కల్వకుంట్ల వారింటికే పోయినాయి. కాబట్టి కాళేశ్వరం పరిస్థితి అవో గట్ల అయ్యింది అని ఇగో ఈ ముచ్చట మొత్తం కూడా నిన్న నాకు సంబంధమే లేదని చెప్పిండు ఈటల గారు. ఇక ముఖ్య విషయం ఇంకోటి చెప్పాలి, దీంట్లో చాలా గమ్మత్తైన విషయం ఉంది. మొత్తం మీదనైతే ఇది ఎనభై వేలలోనే పూర్తి కావాలని చెప్పిండు. ఇక చూడండి మీకు మొత్తం మీద ఎనభై వేలలోనే ఖతం కావాలని చెప్పిండు. ఆ తర్వాత ఏమైందో నాకు కూడా తెలియదని చెప్పిండు. మరి ఆ తర్వాత మరి ఇంకా ఇంకా ఇరవై ఎక్కడవా, ఇంకా ఇరవై ఎక్కడవా అంటే చూడండి మిత్రులారా, మనం ఇంత లోతైనటువంటి పరిశీలన చేయకుండానే ఇగో ఇంతగానం బయటపడుతున్నాయి. వేల కొద్ది వేల కొద్ది కోట్ల రూపాయలు బయటపడుతున్నాయి. అంటే మన కండ్ల ముందు కనబడుతున్నాయి ఇవన్నీ కూడా. అంటే ఈ విధంగా మొత్తం కాళేశ్వరం మొత్తం కూడా ఇవాళ మొత్తం కంచికి కావడానికి గల కారణం ఇగో ఇవాళ ఇగో ఈ విధమైనటువంటి పరిస్థితి. సో మిత్రులారా, మొత్తం మీద కాళేశ్వరం కమిషన్ ఎదుట మరి ఈటల రాజేందర్ గారు అయితే హాజరయ్యారు. మరి రేపో మాపో మరి ఇక మిగతా మరి వాళ్ళు కూడా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక మొత్తం మీదనైతే ఇక మన మాజీ ముఖ్యమంత్రి గారు కూడా రేపో మాపో హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక మరి ఆయన ఏమంటాడో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మృగశిర కార్తీ రేపు మొత్తం మీదనైతే ఇక మొన్న అందరికి చేపలు తినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందులో ముఖ్యంగా మరి బత్తిని సోదరులు అందించేటువంటి మరి కొన్ని సంవత్సరాల తరబడి చేప మందు ప్రసాదాన్ని అందిస్తున్నటువంటి వాళ్ళు, మరి అనేక మంది ఉబ్బసం ఉన్నటువంటి రోగులు చాలా మంది హైదరాబాద్ నగరానికి వచ్చి మరి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్, అదేవిధంగా సికింద్రాబాద్ దగ్గర పెరేడ్ గ్రౌండ్లో మరి భారీ ఏర్పాట్లు అయితే చేసింది. దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారికి, వారి సహాయకులకు కూడా అనేక స్టాల్స్ ఏర్పాటు చేసి వారికి భోజనం, అదేవిధంగా భోజన ఏర్పాట్లు చేయడంతో పాటు అనేక సౌకర్యాలు కూడా చేయడం జరిగింది. మొత్తం మీదనైతే మరి చేప మందు ప్రసాదం కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి అనేక ఏర్పాట్లు అయితే చేసింది. మొత్తం మీద మరి రేపు పొద్దుగాల ఏడు గంటల నుంచే మొదలవుతుందట. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మరి వచ్చి ఆ చేప మందు ప్రసాదాన్ని తీసుకోవచ్చు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొట్టమొదటిసారి ప్రపంచంలో చాలా ఎత్తైనటువంటి రైల్వే బ్రిడ్జిని ప్రారంభించిండు మన ప్రధానమంత్రి మోదీ గారు. ఇక జమ్మూ కాశ్మీర్లోనే ఈ ఈ యొక్క రైలు ప్రారంభమైంది. ముఖ్యంగా ఏంటంటే మరి అంత ఎత్తుతోని పోతున్నటువంటి రైల్లో పోతుంటే మనకు నిజంగానే నట విమానం విమానంలో పోయినంత ఫీలింగ్ వస్తుందట. ఇక చూడరు మరి ఎంత పెద్దగా ఎంత ఎత్తున్నది అనేది ఇక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద పద్నాలుగు వేల ఎనభై ఆరు వేల కోట్లతోని ఈ నిర్మాణం ఎనిమిది సంవత్సరాల ఎనిమిది సంవత్సరాల కాలంలో ఈ నిర్మాణాన్ని మరి పూర్తి చేసిర్రు. ఇక చూడండి, అంటే చాలా పకడ్బందీగా చాలా ఆ ఇంజనీర్లు కూడా నిజంగా చాలా నైపుణ్యతతో చేసినటువంటి ఈ బ్రిడ్జి అది అంత మామూలు ఎత్తులో లేదు. ఇంకొక విషయం ఏంటంటే కొండలు లోయల మధ్యన ఉన్నటువంటి ఈ నిర్మాణము మొత్తం మీద ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఇంత భారీ ఎత్తున తీగల వంతెన అనేది, అందులో తీగల వంతెన మీద ఇట్లాంటి రైలు ప్రయాణం అనేది మొట్టమొదటిసారి మన భారతదేశంలోనే ఉందట. అట్లా కూడా చరిత్రలోకి ఎక్కింది. మొత్తం మీదనైతే మన ఇంజనీర్లు బ్రహ్మాండమైనటువంటి మేధస్సు గల్లవారని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఈ వంతెన చూస్తేనే ఇక అర్థమైపోతుంది. ఇక చూడరు మీరు కూడా ఎప్పుడైనా వీలైతే మరి అంత పెద్ద ఎత్తైనటువంటి కొండల మధ్యన మీదకెళ్ళి పోయేటువంటి ఈ రైలు ప్రయాణం ఒక్కసారైనా చేయాలని అందరికి కనిపించే విధంగా ఉన్నదట. ఇక చూడండి మరి మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ఈటల రాజేందర్ గారు ఎప్పుడైతే కాళేశ్వరం కమిషన్ ముందు క్రమశిక్షణగా తన వాదన వినిపించిండో బయటకు వచ్చినాక ప్రెస్ ముందర ఏం మాట్లాడలేదట. ప్రెస్ ముందర ఏం మాట్లాడకపోయేసరికి కొంతమందికి ఎందుకో ఏమో కానీ కాంగ్రెస్ వాళ్ళకు బాగా కారం పోసినట్టు అయినట్టుంది. మొత్తం మీద కాంగ్రెస్ వాళ్ళు నిస్స ఈటల రాజ ఈటల రాజేందర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. ఇక ఆయన ఆయన ఏమంటాడంటే, ఈయన పేరు జగ్గారెడ్డి, ఈయన ఉండేది సంగారెడ్డి. ఇక ఈయన ఏమంటుండంటే నిన్న మొన్నటి దాకా నువ్వు కేసీఆర్ను హరీష్ రావును ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, మరి ఇలా కాళేశ్వరం కమిషన్ ముందుకు రాగానే మౌనంగా ఎందుకు నువ్వు? అసలు నువ్వు నిజంగా బీజేపీ ఎంపీవా మరి బీఆర్ఎస్ నేతవా? అది బయట పెట్టాలని అంటున్నాడు ఇక జగ్గారెడ్డి. ఇక చూడండి మిత్రులారా, ఎందుకో మరి ఈ మాట ఎందుకు వచ్చిందని అంటే, కమిషన్ ముందు హాజరైన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కేసీఆర్ను హరీష్ రావును ఇష్టం వచ్చినట్టు ఏదన్నా మాటలు మాట్లాడుంటేనేమో వీళ్ళకు మంచిగా నిమ్మలంగా చల్లగా అవుతుండే. కానీ వాళ్ళు ఏం అనలే ఆయన, అది పాపం వీళ్ళకి మింగుడు పడతలేదు. ఇక టీపీసీసీ కూడా అట్నే అంటుండు, ఇవాళ వీళ్ళు లోపాయకార ఒప్పందం జరిగింది, లోపల లోపల వీళ్ళు గట్టిగానే మంచిగానే వేనుకున్నారు, ఏది ఏమైనా వీళ్ళ పాత సొప్పది మళ్ళా బలపడ్డది అని చెప్పి ఇగో ఈయన కూడా ఇట్లా మాట్లాడుకుంటు. ఇక మొత్తం మీదనైతే ఓ గమ్మత్తైనటువంటి రాజకీయం ఇక నడుస్తుందనే చెప్పాలి తెలంగాణ. ఇక మరి ఈటల రాజేందర్ ఊరుకుంటాడు? ఆయన ఏమంటుండంటే, ఏ వీళ్ళిద్దరు టీపీసీసీ అధ్యక్షుడు జగ్గారెడ్డి వీళ్ళిద్దరు కూడా అవగాహన లేని దద్దమ్మలు కాంగ్రెస్ పార్టీల. నిజంగానే అవగాహన లేని దద్దమ్మలు వీళ్ళు. అంటే ఒక వ్యక్తిపై ఆరోపణ చేయాలన్నా ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలన్నా. నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం వచ్చింది, నేను నాకు తెలిసిన విషయాన్ని నేను చాలా స్పష్టంగా కమిషన్ ముందు నేను తెలియజేసిన. ఇక నేను బయటకు వచ్చి ఈయన తిట్టుడు ఆయన తిట్టుడు నాకు అవసరం లేదు కాబట్టి నేను ఎవరిని ఏం అనలేదు. ఇక దానిని దృష్టిలో పెట్టుకొని నువ్వు బీజేపీ ఎంపీవా, నువ్వు బీఆర్ఎస్ ఎంపీవా, నువ్వు అసలు నీ జెండా ఏంది, నీ ఎజెండా ఏంది అని మాట్లాడితే నిజంగా వీళ్ళకంటే ఎవ్వరు కూడా బుద్ధి లేని దద్దమ్మలు రాజకీయాలు లేరని అనుకుంటున్నా అని అన్నాడు ఈటల గారు. ఇక చూడండి మరి ఇక ఏమవుతుందో. ఇక ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మొత్తం కూడా ఈ తెలంగాణను దోసుక తిన్నారని చెప్పి భట్టి విక్రమార్క గారు నిన్న గట్టిగా మాట్లాడుతున్నారు. ఇక ఆయన ఇప్పుడెందుకు మాట్లాడిండంటే ఇది కూడా చెప్తా. అయ్యో భూములట మొత్తం ఏడుకాడికి ధరణి పేరు మీద నాట ఏడబడతాడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, అవన్నీ కూడా బినామీల పేర్ల చేసుకుర్ర చేపించుకురట. చోటా మోటా లీడర్ల కాండి మొదలుకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇష్టానుసారంగా తెలంగాణలో ఉన్నటువంటి అనేక భూములను ధరణి పేరు మీద వీళ్ళ పేరు మీద చేసుకొని ఇష్టానుసారంగా భూమాఫియాకు పాల్పడ్డారని చెప్పి ఇక నిన్న మాట్లాడినటువంటి మాట మన భట్టి గారు. ఇక ఈ వీళ్ళట కొరివిదయాలక్క కొరివిదయాలట బీఆర్ఎస్ నేతలు. ఈ కొరివిదయాల పీడ పోయిందని అనుకుంటే ఇంకా కూడా ఎంత పోవాలన్నా ఇష్టపెడతలేవు అవి, ఇంకా కొన్ని చోట్ల అట్లనే పాడైనాయి. వీళ్ళ పీడ మొత్తం కూడా విరగడ కావాలి ఇంకా కూడా అని చెప్పి ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళ వల్ల చాలా ప్రమాదకరం మనకని చెప్పి వీళ్ళంతా భూబాకాసురులే ఉర్రు ఈ బీఆర్ఎస్ లా అని.
ఇక ఇట్లా మాట్లాడుకుంటూ మొత్తం ఆట అందినకాడికి దొంగలాగా దోసుకున్నారట. ఇక భట్టి గారు అంటున్నటువంటి చాలా గట్టి మాట. మరి ఇక చూడాలి మరి, ఇక నిజంగానే ఈ దొంగలను పట్టే పనిలో ఉన్నాం. ఇప్పటికే ధరని ఎత్తివేసిన తర్వాత ఇలా భాగోతాలన్నీ బయట పడుతున్నాయి. ఇంకా కొంతమంది ఇంకా వచ్చే పనిలో ఉన్నామని అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక మన పొంగులేటి శ్రీనివాస్ అన్న ఒక మంచి శుభవార్త చెప్పిండు అబ్బా పేదల కోసం. ముఖ్యంగా హైదరాబాదు నగర శివారులో ఉండేటువంటి పేదల కోసం అట. ఇక మొత్తం మీద ఇప్పటికే హైదరాబాద్ నగరంలో అనేక మురికివాడలు, ముఖ్యంగా పదహారు మురికివాడలు గుర్తించిరట. ఈ పదహారు మురికివాడలలో ఇక వెంటనే డబుల్ బెడ్రూములు ఇల్లు కట్టి వీళ్ళకి ఇస్తారట. ఇక వీట్ల పేరు కూడా ఇందిరమ్మ ఇండ్లనే ఉంటాయట. ఇక మూడు అంతస్తులు కడతారట. అందులో ఒక్కొక్క ఇంటిని మూడు అంతస్తులు కట్టి ఇక మొత్తం మీదనైతే మరి నగరాన్ని నమ్ముకొని బతుకుతున్నటువంటి అనేక మంది పేదలకు మరి ఇక ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యం అయితే తొందరలోనే మొదలు పెడతారట. చాలా సంతోషమైన మాట. మరి అనుడే ఉందా శేషుడే ఉందో మరి మంత్రి పొంగులేటి గారిని చూడాలి. మరి రేపో మాపో ఇక ప్రారంభం చేస్తారట. మరి నిజంగానే మీకు ఇల్లు లేని వాళ్ళన్నా ఉంటే మరి ఇప్పటికే కొంతమంది ఎవరన్నా దరఖాస్తు చేసుకోని ఉంటే పోయి దరఖాస్తు చేసుకోరు. మిత్రులారా, మరి ఇవి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.